ఇస్తే సరిపోతుంది. ప్రియమైన మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కార్మిక వర్గ రాజకీయ పరిస్థితి చాలా దుర్భరంగా మారిపోయి ఉంది. ఈరోజే పేపర్లలో అన్నిట్లో వచ్చింది, నెంబర్ 1 ఆదాయాన్ని సేకరించుకున్న దాంట్లో నెంబర్ 1 ప్లేస్లో తెలంగాణ రాష్ట్రం ఉంది అని ఈరోజు పేపర్లో అన్నిట్లో వచ్చింది. కర్ణాటక, హర్యానాని మించి మొదటి దశలోకి వెళ్ళింది తెలంగాణ అని వచ్చింది. మరి ఇంత ఆదాయ పెరుగుదల ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కార్మికులకు ఎందుకు 5-6 నెలలకు ఒకసారి, 8 నెలలకు ఒకసారి జీతాలు వస్తున్నాయి అనేది ఒక ప్రశ్న ఈరోజు మన ముందు ఉంది. అందుకని ఆదాయం నిజమా, కార్మికులకి అధోగతి పాలవడం నిజమా అనేది కార్మిక వర్గం ఆలోచించాలని మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు హాస్పిటల్స్లో పనిచేసే వాళ్ళు, గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళు, అట్లాగే మోడల్ స్కూల్స్లో పనిచేసే వాళ్ళు, అదేవిధంగా మధ్యాహ్న భోజనంలో పనిచేసే వర్కర్స్, మిగతా అన్ని రంగాల్లో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉద్యోగుల జీతాలు మాత్రం సకాలంలో రావట్లేదు. చాలా తీవ్ర ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అన్ని రంగాల నుంచి పోరాటాలు కూడా వస్తున్న పరిస్థితి ఉంది. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయదలుచుకున్నది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈ బకాయిలు లేని జీవితం కార్మికులు గడపాలి, నెలవారీగా జీతాలు సకాలంలో రావాలి, బకాయిలన్నీ చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, జీతాలు సకాలంలో ఇవ్వట్లేదు, జీతాలు పెంచట్లేదు, కానీ కార్మికుల మీద పని భారాన్ని మాత్రం తీవ్రంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని పిప్పి పీల్చి చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. అది ప్రైవేట్ సంస్థ అయినా ప్రభుత్వ సంస్థ అయినా అన్ని సంస్థలలో కూడా వీళ్ళ మీద ఆధారపడే ఈరోజు బలిపశువులు చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి పని భారాన్ని తగ్గించాలి, ఖాళీ ఏర్పడ్డ స్థానాలలో ఉద్యోగాల నియామకం చేపట్టాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో పనిచేసే వాళ్లకు, అట్లాగే అన్ని రంగాల్లో పనిచేసే వాళ్లకు కనీస వేతనం 26,000 రూపాయలుగా నిర్ణయించాలి అని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకొక ముఖ్య పరిణామము, భవన నిర్మాణ రంగానికి సంబంధించి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఒక పెంపుదల చేస్తూ ఒక నిర్ణయం చేసింది. అందులో ప్రమాద మరణానికి 10 లక్షల రూపాయలు, సహజ మరణానికి 2 లక్షల రూపాయలు చేస్తూ నిర్ణయించింది. మేము డిమాండ్ చేస్తుంటే ఇవి నిర్ణయించడం మంచిదే, కానీ అదే సమయంలో వీటిని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించాలని నిర్ణయం ఏదైతుందో దాన్ని ఉపసంహరించుకోవాలని కూడా టీయూసీఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా సహజ మరణానికి 2 లక్షల బదులు 5 లక్షలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మిగతా పెళ్లి కానుక కానీ డెలివరీ కానుక కూడా 1,00,000 రూపాయలు చేయాలని కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు మున్సిపల్ కార్మికుల పరిస్థితులు కానీ, ఈరోజు ఆశా అంగన్వాడీలలో పనిచేసేటువంటి వాళ్ళకు కానీ ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. ఆ హామీలు ఇచ్చిన వాటిని వేటిని కూడా పరిష్కరించకపోగా సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. వాటిని కూడా పరిష్కరించాలి. ఆ సమస్యలన్నీ కూడా టీయూసీఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఖమ్మం జిల్లా టీయూసీఐ జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా కూడా కొన్ని డిమాండ్స్తో ముందుకెళ్లాలని, ఆందోళన చేపట్టాలని కూడా మేము నిర్ణయించుకున్నాం. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు రేపు 12వ తేదీన చలో ప్రజాభవన్ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చాయి. ఆ కార్యక్రమంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్స్ విధానాన్ని రద్దు చేయాలి. ఏజెన్సీ వ్యవస్థను కూడా రద్దు చేసి వాళ్లకు రెగ్యులర్ జీతాలు అందే విధంగా జీతాల పెంపుదలపై ప్రభుత్వము నిర్ణయాలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.